Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు అనగా నవంబర్ నెల 18వ తారీఖు. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. అందరితోనూ సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనము. ఈ ఉదయకాల సమయమందు వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు ప్రార్థించుకుందాం. కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన దేవ, దయగలిగిన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ. ఈ దినము ఈ రీతిగా స్తుతించటానికి మిలిచిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. రాత్రంతయు ప్రభువా మీ కృపలో మమ్మల్ని కాచారు, కాపాడారు తండ్రి. మరలా ప్రభువా నూతన దినాన్ని బహుమానంగా అనుగ్రహించి ఉన్నావు ప్రభువా. ఈ దినమంతట్లో ప్రభువా నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మేము ఉండుటకు సహాయాన్ని దయచేయండి. ప్రాముఖ్యంగా అయ్యా మీ వాక్యం ప్రభువా మా హృదయంలో నాటింప చేయమని, మీ దాసురాలనైన నన్ను మీ సిలువ చాటున మరుగుపరుచుకుని మీ కంట బోరగా వాడుకునమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మరి ఉదయకాల సమయం అందు కొన్ని ప్రాముఖ్యమైన విషయములు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. మరి మనం అందరితో సమాధానంగా ఉండడానికి, పరిశుద్ధత కలిగి ఉండడానికి ప్రయత్నించమని దేవుడి ఉదయకాల సమయం అందు మనకు చెప్తున్నారు. అంటే ప్రయత్నం చేయండి అని దేవుడు చెప్తున్నాడంటే అది చాలా కొంచెం కష్టమైన పని అని దానికి అర్థం. ఎందుకనంటే మనము చాలామందితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నిస్తాం, మన తప్పు లేకపోయినా, కానీ వారు మనకి వ్యతిరేకంగా మాట్లాడతారు. మనం సమాధాన పడాలనే ఆలోచన కలిగి ఉన్నా మరి మన మాటని ధిక్కరించి మనతో సమాధాన పడకుండా మరి వేరు వేరు కోణాల్లో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మనకి చాలా బాధ కలుగుతుంది. మరి అప్పుడు మనం ఏం చేయాలంటే ఎప్పుడు మనము వారి దగ్గర మనం సమాధానపడి వారు మనకి సమాధానంగా లేకపోతే మనం అప్పుడు దేవుని పాదాల చింతకు వచ్చి మరి వారి నిమిత్తమే మనం ప్రార్థించాలి. అప్పుడే దేవుడు మన మీద దోషారోపణ లేకుండా చేస్తారు. అందరితోనూ సమాధానం కలిగి పరిశుద్ధత కలిగి జీవించమని దేవుడు చెప్తున్నాడండి. మరి పరిశుద్ధత లేకుండా దేవుని చూడడము అసాధ్యము. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు ప్రాముఖ్యంగా చెప్తున్న మాట అదే, పరిశుద్ధత లేకుండా ఎవడును కూడా ప్రభువుని చూడలేడంట. మనం పరిశుద్ధంగా జీవించాలంటే మరి ఎంతగా మనం ప్రయత్నించాలండి. ఎందుకనంటే ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఏదో ఒక అపవిత్రత అనేది మనల్ని అంటుతూనే ఉంటుంది. అది కనుల ద్వారానో, లేకపోతే మాట ద్వారానో, ప్రవర్తన ద్వారానో, క్రియల ద్వారానో ఏదో ఒక మనము చేయకూడదు అనుకున్న పనుల్ని కొన్నిసార్లు చేస్తూ ఉంటాం. మనం మాట్లాడకూడదు అనే మాటల్ని కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటాము. మనం చూడకూడదు అనే దృశ్యాలని మరి కొన్నిసార్లు చూస్తూ ఉంటాము. మరి వీటన్నిటి నుంచి మనం విడిపించబడాలంటే మనం ఏం చేయాలంటే ఉదయం లేవగానే దేవునికి మనము ప్రాముఖ్యమైన సమయాన్ని ఆయనకి ఇవ్వాలండి.
మనము లేచిన వెంటనే ఆయన పాదాల చెంత మోకరించి ప్రార్థించుకుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆ ఉదయం అంతా ఏ రీతిగా అందరితో సమాధానంగా ఉండాలో, పరిశుద్ధత కలిగి జీవించాలో దేవుడే మనకి ఆయన పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తారు. మనం ఏం చేస్తామంటే హడావిడిగా లెగుస్తాం, మనం మన పనులను చక్కబెట్టుకుంటాము. తర్వాత ఆ రోజంతా కూడా ఏదో ఒక గలిబిలి మనల్ని నిరంతరము వెంటాడుతూనే ఉంటుంది. మరి మనము పరిశుద్ధత కలిగి అందరితోనూ సమాధానం అంటున్నాడు. కొంతమందితోనే అని దేవుడు చెప్పట్లేదు, కానీ మరి శక్యమైనంత వరకు సమస్త జనులతోనూ మనము సమాధానంగా ఉండుట నేర్చుకోవాలి. ఆ రీతిగా మనం ఉండాలంటే ఉదయమునే మనం లేచిన వెంటనే మొదట ఆయనతో మనము సహవాసం కలిగి జీవించినప్పుడు ఆయన వాక్యం చేత మనల్ని నింపుతారు. ఆ వాక్యము మరి మన హృదయంలో పనిచేస్తూ మరి ఎవరు మనకి వ్యతిరేకంగా మాట్లాడినా, ఎవరు మన మీద తిరుగుబాటు చేసినా వారిని మనము క్షమించే మనసు, వారితో ప్రేమ కలిగి మాట్లాడే మనసు మనకి పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యం ద్వారా మనకి బయలుపరుస్తారు. మరి ఆ రీతిగా మనం ఉండడానికి ప్రయత్నిద్దాం. శక్యమైనంత వరకు అందరితో సమాధానం కలిగి పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఆయన కృపను పొందుకుందాం. మనము అటువంటప్పుడు దేవుణ్ణి చూడగలుగుతాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఉన్నతమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అందు ఎన్నో ప్రాముఖ్యమైన సంగతులు అయా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలయ్యా. విత్తబడిన వాక్యం ప్రభువా మా హృదయాంతరంగంలో భద్రపరచండి. మీ కృపచేతనే మమ్మల్ని రక్షించి మీ చిత్తానుసారంగా నడిపించమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.